హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ దబ్బ అండి. ఎందుకంటే దబ్బని శుభ్రం శుభ్రం చేసుకుని పసుపు ఉప్పు వేసి కడుక్కొని దబ్బ ఎగురు వండుకుందాం. స్టవ్ వెలిగించుకుని ముందుగా దబ్బని ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు ఈ ములుగులాగేసి తేలి తేలుతాయిలేండి, ములగవి ఇవి తేలుతాయి. కొంచెం నీళ్ళు ఒక గ్లాసున్నర నీళ్ళు వేసుకుని కొంచెం కళ్ళుప్పు, కొంచెం పసుపు, అంటే ముక్క పట్టడానికి కొంచెం ఉప్పు పడుతుంది అన్నమాట. ఇలాగ ఒకసారి కలుపుకోవాలి. ఉడక ఉడకడుతుంది. ఈ ఉడికితే ముక్కలు చిన్నవి అయిపోతాయండి. ఇప్పుడు ఇప్పుడప్పుడే స్టార్ట్ అవుతాయి చిన్న ముక్కలు అయిపోవడం. మనం కడిగినంత అప్పుడు ఉన్న పెద్ద ముక్కల్లా ఉండవు. చూడనప్పుడే ముక్క సైజు తగ్గిపోతుంది. చూసి చిన్న అయిపోతాయి, కూర ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇలా వెడల్పు గిన్నెలోనే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే దగ్గర చిన్న లోతు ఎక్కువ వెడల్పున్న గిన్నె అయితే మీకు పొంగినా బయటకు రాదు, లేకపోతే స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. చూసారా ఎలా పొంగొచ్చిందా? ఇంకో రెండు పొంగులు రానివ్వాలి. ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలి మళ్ళీ వీటిని. చూడండి ఎంత నల్లగా వచ్చిందో వాటర్. మళ్ళీ రెండు సార్లు కడిగేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి కడిగేసుకుందాం. ఉడికేకి వచ్చిన మళ్ళీ అంతా పోద్ది మాట. ఇలా కడిగేసుకుంటే రెండు మూడు సార్లు. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి పెనం వేడెక్కిందండి. కూర కదా దబ్బ కూర కదా, నూనె ఎక్కువే పడుతుంది. నాలుగు స్పూన్లు వేసుకుందాం. ఈ నూనె మరిగిలోపు నా చిన్న పాయలు అండి, ఎంతంత పాయలు ఓ పది పాయలు తీసుకున్నానండి. ఇంచున్నర అల్లం ముక్క, చిన్న ఎల్లుల్లిపాయ ఒకటి వేసి మిక్సీ ఉల్లి మసాలా ఆడుకోవాలి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఆడుకున్నాం కదా, ఇది పెనంలో నూనెలో వేసుకున్నాం, కాగిన నూనెలో. ఇది బాగా ఎర్రగా ఏగాలి. అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోవాలి, ఉల్లిపాయ కూడా ఎర్రగా ఏగాలి. ఉల్లిపాయ మెత్తగా ఆడుకోకూడదు, కొంచెం కచ్చా పచ్చగా ఆడుకోవాలి. కూర సరిపడా ఉప్పు వేసేస్తున్నాను ఇప్పుడే. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ బేగా ఎగుతుంది. మూత పెట్టుకుంటే ఇంకా బాగా ఎగుతుంది. పచ్చిమిరపకాయలు ఇలా గుత్తులాగా వేసుకుంటే అండి బాగా ఊరి మసాలాలు అదిని తింటే చాలా బాగుంటుంది. ముక్కలు వేసుకుంటే కలిసిపోద్ది. ఇలాగైతే మనకి కాయ తీసుకోవచ్చు. మూత పెట్టుకుందాం, చూద్దాం ఈసారి.
నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి, ధన్యవాదాలండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, నా వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించి నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ కుటుంబంలో సభ్యురాలనండి. నూనె చిమ్ముతుంది కదా, అంటే వేగినట్టే. స్పూన్నర కారం వేస్తాను, అర స్పూన్ జీలకర్ర పొడి, స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా కలపాలి. అలా మనం ఉడకబెట్టిన దబ్బ కడుక్కున్నాం కదండి, రెండుసార్లు శుభ్రం చేసి కడుక్కొని ఉడకబెట్టుకుని మళ్ళీ కడుక్కున్నాం కదా, ఆ దబ్బ ముక్కలు వేసుకున్నాం. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూద్దాం, ఉప్పు కారం ఇలా ఉంది కదా, ఇలా బాగా పట్టాక హాఫ్ మీకు వేపు ఫ్రై కావాలంటే ఇంక ఇలా దగ్గరికి వేపేసుకుని కొంచెం మసాలా కొత్తిమీర చల్లుకుంటే ఫ్రై అవుద్ది. నేను ఎగురన్నాను కదా, అందుకనే వాటర్ వేస్తాను. ఇదిగోండి మిక్సీ కడుక్కున్న నీళ్ళు. మళ్ళీ ఇందాక మనం ఉడకబెట్టాం కదా, కొంచెం ఉడికిపోయిందండి. మళ్ళీ ఇందులో కూడా కొంచెం ఉడకాలి. మసాలాలు కారం అన్నీ పట్టాలి. ఇంచుమించు ఐదు ఆరు నిమిషాలు ఉడికి సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే దబ్బకూర రెడీ. చూద్దాం ఒకసారి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఈ టైంలోనే ఉప్పు కారం సరిపడితే వేసుకోవచ్చు. నేను వేసిన సరిపోతాయి నాకు. గరం మసాలా వస్తాను, ఎందుకంటే నీసు కూర కదా, కొంచెం మసాలా పౌడర్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే కూర రెడీ అయినట్లు లెక్క. దబ్బ కూర రెడీ. స్టవ్ ఆఫ్ తీసుకుని సర్వింగ్ బౌల్ తీసుకున్నాం. చూడండి ఆయిల్ ఎంత చక్కగా అయింది పైకి. మేక దబ్బ కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పినట్టుగా అలా అన్నీ చేయండి, బాగుంటుంది కూర. ఇది చపాతీల్లోకి, అన్నంలోకి, రోటీలోకి, పూరీలో కూడా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.